ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ఉద్యోగులకు సంబంధించి పెన్షన్లకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదామండి. ప్రభుత్వం ఎనిమిదవ వేతన కమిషన్ ఏర్పాటు దిశగా పెద్ద అడుగు వేస్తుంది. ఇక ఆర్థిక మంత్రిత్వ శాఖ వ్యయ విభాగం ఏప్రిల్ 21న రెండు సర్క్యులర్ను కూడా జారీ చేసింది. దీని ద్వారా 42 పదవుల నియామక ప్రక్రియ అయితే ప్రారంభమైంది. ఇందులో చైర్మన్, ఇద్దరు ఇతర ముఖ్య సభ్యులతో పాటు సలహాదారులు, ఇతర సిబ్బంది కూడా ఉంటారు. అంతా ప్రణాళిక ప్రకారం జరిగితే వచ్చే నెలాఖరు నాటికి ఎనిమిదవ వేతన కమిషన్ తన పనిని ప్రారంభిస్తుందన్నమాట. చైర్మన్, ప్రధాన సభ్యులు ఎవరు? ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్లో సోర్సెస్ ఆధారంగా ప్రచురితమైన వార్త ప్రకారం కమిషన్ చైర్మన్, ఇద్దరు ముఖ్యులు సభ్యుల పేర్లు దాదాపు ఖరారైనట్టు తెలుస్తుంది. త్వరలోనే ఈ నియామకాలపైన అధికార ప్రకటన వెలువడనుంది. మిగిలిన 40 పదవుల కోసం చాలా వరకు నియామకాలు వివిధ ప్రభుత్వ శాఖల నుండి డిప్యూటేషన్ ద్వారా జరుగుతున్నాయి. ఏడో వేతన కమిషన్ కంటే ఉన్నది ఎనిమిదో ప్యానల్. గత నిర్మాణాన్ని పరిశీలిస్తే ఏడవ వేతన కమిషన్ మొత్తం 45 మంది సభ్యులైతే ఉన్నారు. ఇందులో చైర్మన్, సెక్రటరియేటర్, అదేవిధంగా 18 మంది, 16 మంది సలహాదారులు, అదేవిధంగా 7 మంది సిబ్బంది అయితే ఉన్నారు. ఏడవ వేతన కమిషన్కు న్యాయమూర్తులు అశోక్ కుమార్ మాథూర్ అధ్యక్షత వహించనున్నారు. దీంతో పోలిస్తే ఎనిమిదవ వేతన కమిషన్ పరిమాణం కొంత చిన్నగా ఉంచబడుతుందన్నమాట. సో దీనివల్లనే మనకు డిఎల్ కావచ్చు, అన్ని రకాల నిర్ణయాలు కూడా తీసుకుంటారు కాబట్టి పెన్షన్లకు సంబంధించి కూడా పెరుగుతూ ఉంటాయి. సో మొత్తం మీద ఇదండి. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో పనిచేస్తుంటారు కాబట్టి కేంద్రంలో రైల్వే డిపార్ట్మెంట్ కాబట్టి వివిధ హోదాల్లో, వివిధ డిపార్ట్మెంట్లో అయితే పనిచేస్తూ ఉంటారు. మొత్తం మీద అయితే ఇందులో మనకు ఏప్రిల్ 22న జరిగిన స్టాండింగ్ కమిటీ విస్తృత సమావేశంలో కనీస వేతనం, వేతన నిర్మాణం, ఫిట్మెంట్ ఫ్యాక్టరు, భత్యాలు, పదోన్నతి విధానం, పెన్షన్ ప్రయోజనాల వంటి కీలక అంశాలు చర్చించారు. ఒక డ్రాఫ్ట్ కమిటీ కూడా ఏర్పాటు చేయబడింది. ఇందులో ప్రముఖ ఏదైతే సాఫ్ట్ ఫెడరేషన్ ప్రతినిధులు అయితే ఉంటారనమాట. ఈ ప్రతినిధులు 2025 ఏప్రిల్ 30 నాటికి తమ పేర్లను పంపుతారు. తద్వారా ఎనిమిదవ వేతన కమిషన్ ముందు ఒక బలమైనటువంటి సమగ్రమైన మెమోరాండం కూడా.